ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్భై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుడు సీతాన్వేషణకు ఉపాయము చెప్పుట అనే కథగా విందాం. రామ, పూర్వం నా రూపం మూడు లోకాల్లో ప్రసిద్ధమై ఊహింప శక్యం కాని విధంగా అందంగా ఉండేది. నా రూపం చంద్ర సూర్యుల రూపం వలె, దేవేంద్రుని రూపం వలె ఆశ్చర్యకరంగా ఉండేది. అట్టి అద్భుతమైన రూపం గల నేను లోకములకు భయం కలిగించే ఈ రూపం దాల్చి అక్కడక్కడ వనాలలో నివసించే మునులను భయపెడుతూ ఉండేవాణ్ణి. ఒకనాడు నేను వనంలో లభించే వస్తువుల్ని సేకరిస్తున్న స్థూల శిరస్కుడు అనే మహర్షిని ఈ రూపంతో బెదిరించి అతనికి కోపం కలిగించాను. ఆ మహర్షి నన్ను చూసి ఘోరమైన శాపం ఇస్తూ ఈ విధంగా పలికాడు: నీకు ఇటుపైన క్రూరము నింద్యము అయిన ఈ రూపమే ఉండుగాక. నా అపచారం వలన కలిగిన ఈ శాపానికి అంతం చూపము అని నేను క్రుద్ధుడైన ఆ మహర్షిని ప్రార్థింపగా అతడు ఈ విధంగా అన్నాడు: జనశూన్యమైన వనంలో రాముడు ఎప్పుడు నీ భుజాలను ఛేదించి దహిస్తాడో అప్పుడే నీవు మంగళకరమైన నీ నిజరూపాన్ని తిరిగి పొందగలవు. లక్ష్మణ, నేను ధనువు కుమారుడను, లక్ష్మితో ప్రకాశించేవాణ్ణి. నాకిట్టి రూపం యుద్ధరంగంలో ఇంద్రుని కోపం వల్ల వచ్చింది. నేను ఉగ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని సంతోషపెట్టగా ఆ బ్రహ్మదేవుడు నాకు దీర్ఘాయుర్దాయం ప్రసాదించాడు. దానితో నాకు గర్వం కలిగింది. నాకు దీర్ఘాయుర్దాయం లభించింది కదా, దేవేంద్రుడు నన్నేం చేయగలడు? ఈ విధమైన ఆలోచనతో యుద్ధమునందు ఇంద్రుని ఎదిరించాను. ఇంద్రుడు నూరు అంచులు గల వజ్రాయుధాన్ని ప్రయోగించగా నా తొడలు తల కూడా శరీరంలోకి చొచ్చుకుపోయాయి. నేనప్పుడు దీనంగా ప్రార్థించగా నా ప్రార్థనను అంగీకరించి ఇంద్రుడు నన్ను యమలోకానికి పంపలేదు. బ్రహ్మదేవుని మాట సత్యమగుగాక అని నాతో పలికి వదిలిపెట్టాడు. వజ్రం చేత కొట్టబడి తొడలు, శిరస్సు, ముఖం విరిగిపోయిన నేను ఆహారం లేకుండా చాలా కాలం ఎట్లు జీవించగలను అని నేను అడగ్గా దేవేంద్రుడు నాకు యోజనము పొడవైన బాహువులను ఇచ్చి నా పొట్టలో తీక్షణములైన దంతములున్న నోరుని కూడా అమర్చాడు. అప్పటి నుంచి నేను ఈ వనంలో సంచరిస్తున్నటువంటి సింహాలను, గజములను, లేళ్లను, పెద్ద పులులను దీర్ఘములైన నా భుజములతో లాగి భక్షిస్తున్నాను. లక్ష్మణ సమేతుడైన రాముడు ఎప్పుడు యుద్ధంలో నీ బాహువులను ఛేదిస్తాడో అప్పుడు నీవు మరల స్వర్గానికి వెళ్తావు అని ఇంద్రుడు నాతో చెప్పాడు.
అది మొదలు నేను ఈ శరీరంతో ఈ వనంలో ఉండి కనిపించిన ప్రతి దానిని గ్రహించాలి అనే కోరికతో ప్రవర్తిస్తున్నాను. రాముడు ఎప్పటికైనా తప్పకుండా నా పట్టులోకి రాగలడు అనే ఆలోచనతో ఈ దేహాన్ని విడవడానికే ప్రయత్నం చేస్తూ ప్రతి వస్తువుని పట్టుకుంటూ ఉన్నాను. రామా, నీవు ఆరాముడవే, నీకు మంగళమగుగాక. మహర్షి చెప్పిన విధంగా నీవు తప్ప నన్నెవ్వరూ చంపజాలరు. మీరు నాకు దహన సంస్కారం చేసిన పిమ్మట నేను మీకు ఆలోచనలో సహాయం చేస్తాను. మీకు స్నేహితుని చూపగలను. ధనువు పలికిన మాటలు విని ధర్మాత్ముడైన రాముడు అతనితో ఈ విధంగా పలికాడు. నేను నా తమ్ముడు జనస్థానం నుంచి బయటికి వెళ్ళిన సమయమందు రావణుడు కీర్తిమంతురాలైన నా భార్య సీతను అనాయాసంగా అపహరించాడు. నాకు అతని పేరు మాత్రమే తెలిసింది గాని అతని రూపం తెలియదు. అతని నివాసాన్ని గూర్చి గాని ప్రభావాన్ని గూర్చి గాని తెలియదు. మేము శోకార్తులమై దారి చూపేవాళ్లు లేక తిరుగాడుతున్నాం. మేము నీకు ఉపకారం కూడా చేస్తున్నాం కాబట్టి నీవు మా విషయమే కారుణ్యం చూపడం యుక్తము. ఈ అడవిలో ఏనుగులు విరిచిన ఎండు కట్టెలు తీసుకుని వచ్చి పెద్ద గొయ్య ఏర్పరిచి నిన్ను దహిస్తాం. నీకు సీతను గూర్చి నిజంగా తెలిస్తే ఆమెను ఎవరు హరించారో, ఎక్కడికి హరించుకుపోయారో చెప్పి మంగళకరమైన కార్యాన్ని చేసి పుణ్యం కట్టుకో. రాముని మాటలు విని మాటలలో నేర్పరి అయిన ఆ ధనువు ఈ విధంగా అన్నాడు. నాకు దివ్య దృష్టి లేదు, అందుచేత సీత ఎక్కడుందో గుర్తించలేను. మీరు నన్ను దహించిన పిమ్మట నా సహజ రూపాన్ని తిరిగి పొంది సీత జాడ తెలుసుకొనగలిగిన వానిని గూర్చి చెబుతాను. నేను దహింపబడినంత వరకు నీ భార్య అయిన సీతను హరించిన మహాపరాక్రమవంతుడైన రాక్షసుని గూర్చి తెలుసుకునే శక్తి నాకు లేదు. శాప దోషం చేత నా దివ్యజ్ఞానం భ్రష్టమైపోయింది. నేను చేసిన పనికి ఫలితంగా లోకుల చేత నిందింపబడే ఈ రూపం సంప్రాప్తించింది. సూర్యుడి గుర్రాలు అలసిపోగా అస్తాద్రికి చేరక మునిపే నీవు నన్ను గోతిలో పడవేసి కాల్చవలెను. నీవు నన్ను గోతిలో వేసి యథాశాస్త్రంగా దహనం చేసిన పిమ్మట ఆ రాక్షసుని గూర్చి తెలుసుకొనగలిగిన వానిని గూర్చి నీకు చెప్పెదను. న్యాయసమ్మతమైన నడవడిక గల అతనితో నీవు స్నేహం చేసుకోవాలి. శీఘ్రమైన పరాక్రమం గల అతడు సంతోషించి నీకు సహాయం చేయగలడు. ఈ మూడు లోకాలలో అతనికి తెలియనిది లేదు. ఎందుచేతనంటే ఒకానొక కారణం చేత అతడు అన్ని లోకాలను తిరిగాడు అని ధనువు రామునితో పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండ ఎందలి డెబ్బై ఒకటవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుడు సీతాన్వేషణకు ఉపాయము చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండ ఎందలి డెబ్బై రెండవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవునితో స్నేహం చేయము అని కబంధుడు రామునకు చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.